హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. సత్య శోధన, సత్య సాధన ఇది మనిషిగా జన్మించిన అందరికీ అవసరం అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెప్తే, మందాకిని పైకి లేచి, గురువుగారు మీరు నిత్యం ఏదో ఒక సూక్తి మాలిక చెప్తామన్నారు, ఈరోజు దేని గురించి అయినా చెప్పండి అని అడిగింది. అప్పుడు సత్యనిష్ఠుడు ఇలా చెప్పాడు, మనకు భగవంతుడి ప్రకృతిని ఇచ్చాడు. ప్రకృతి మనకు తల్లి వంటిది. తల్లి ఏం చేస్తుంది? ఎప్పుడు కూడా బిడ్డల యొక్క మేలే కోరుతుంది. బిడ్డలు కడుపు చూస్తుంది, బిడ్డల ఆహారం వేళకు తిన్నారా లేదా ఇనే విషయాలన్నీ కూడా తల్లి గమనిస్తుంది. అలాంటి ప్రకృతిని మనము మరిచిపోతే మనకు జ్ఞానం అనేది రాదు. ప్రకృతిలో అనేక వింతలు ఉన్నాయి అని అన్ని వినోదాలుగా చూస్తాం, కానీ అందులో ఉండే జ్ఞానాన్ని కూడా గ్రహించాలి. మొట్టమొదట పువ్వులు చూద్దాం. పుష్పాలు అనేక విధాలైన పుష్పాలు పూస్తాయి. అయితే మందార పుష్పాలు కానీ, అదేవిధంగా మల్లెలు, సన్నజాజులు, రోజాలు, ఏవైనా బంతి పూలు, చేమంతి పూలు చాలా ఉన్నాయి. ఈ పువ్వులన్నీ కూడా పరిమళాలను వెదజల్లే పువ్వులు ఉదయం పూచి సాయంత్రానికల్లా అవి రాలిపోతాయి. అయితే ఆ కొద్ది కాలం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న ఆ కొద్ది కాలంలో అవి మనకు ఎంత పరిమళాలను వెదజల్లుతుందంటే అంత పరిమళాలను ఆస్వాదిస్తూ ఆనందిస్తూ మన హిందూ స్త్రీలు తలలో పెట్టుకొని ఆనందిస్తారు. కనుక అంత ఒక్క రోజులో పుట్టి ఒక్క రోజులో మరణించేటటువంటి ఈ పువ్వులు ఇంత సువాసన ఇచ్చి కొన్ని పువ్వులు దేవుని పాదాల చెంత చేరుతాయి, దేవుని సిగలో చేరుతాయి. అంటే పువ్వులు చూడండి భగవంతునికి సేవకు ఎంత ఉపయోగపడుతున్నాయో. అయితే 100 ఏళ్ళు బతకాలని జీవించే ఓ మనిషి నీవు మాత్రం ఎందుకు అటువంటి సుగుణాలను కలిగి ఉండలేదు? అటువంటి పరిమళాలను అందరికీ ఎందుకు పంచు? నీ యొక్క మంచితనం, మనో ఆనందం, సంతోషం ఇవన్నీ 10 మందికి పంచు. చిరునవ్వు నవ్వుతూ జీవించు. ఎందుకు దుఃఖంతో జీవిస్తావు, బాధతో జీవిస్తావు, కోపంతో జీవిస్తావు, ఆవేశంతో జీవిస్తావు? ఆనందంగా జీవించు అని ఆ పువ్వులు మనకు తెలుపుతున్నాయి. తర్వాత పాదాల చెంతకు చేరి పాదాల దగ్గర ఆయన పాదాలను తాకుతూ మహా సంతోషపడిపోతాయి ఆ పువ్వులు.
నేను ఎన్ని పుణ్యం చేశాను, ఎంత పుణ్యం చేశాను. ఉదయం పుట్ట పువ్వు నేను పుష్పించగానే భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్ళాను, భగవంతుడి మెడలో మాలగా ఉన్నాను నేను. మరి నా అంత అదృష్టము ఇంకెవరికి ఉంటుంది? నా పువ్వులు మురిసిపోతాయి, ఆనందిస్తాయి. ఒక్క రోజులో పూచినటువంటి పువ్వులు. మరి 100 ఏళ్ల మనిషి ఇది ఆలోచించలేడా? ఆలోచించాలి. అప్పుడే మనం మనుషులం అవుతాం, భగవంతుడికి దగ్గర అవుతాం. ప్రకృతి మన గురువు లాంటిది ప్రతి ఒక్కరు గమనించాలి. ప్రకృతిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని గ్రహిస్తే మనుషులు మనుషులుగా జీవిస్తారు. అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు అని వెళ్ళిపోయాడు.